తెత్తాం, మార్పు తెత్తాం. ఈసారి మనమే పవర్లకు వత్తాం రా.
అట్నే పగడకలాలు కనుండ్రి.
అరే మా 6 గ్యారెంటీలు ఇన్న కానీ అసలు మీ పార్టీలకు నిద్ర కూడా పడతలేట కదరా.
ఓ నీ గ్యారంటీలు. అవును, అప్పటి నుంచి 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని నిలుగుతున్నావు. అసలు మీ పార్టీలో ఏ లీడర్కి గ్యారంటీ ఉందో చెప్పరా. అసలు మీ గ్యారంటీలు ఏందిరా?
6 గ్యారెంటీలా చెప్తాగు.
ఓని ఓని అప్పుడే మర్చిపోయినావురా. అసలు గ్యారంటీ లేదో చెప్తాను. కరెంటు కోసం రైతులు రాత్రి తిప్పలు పడడం గ్యారంటీ, కొవ్వొత్తుల కంపెనీలు పెరగడం గ్యారంటీ, ఇన్వర్టర్ల కంపెనీలు ఓపెన్ కావడం గ్యారంటీ, నీళ్లు లేక పొలాలు బీలు కావడం గ్యారంటీ, వలసలతో ఊళ్ళని ఖాళీ కావడం గ్యారంటీ, అభివృద్ధి చెందుతున్న తెలంగాణ మీ చేతిలో పడితే ఆగమవుడు గ్యారంటీ.
నువ్వెన్నన్నా చెప్పు, మార్పు ఖాయం.
ఆశకు అద్దుండాలి, చెప్పుకునేందుకు సిగ్గుండాలి.
సిగ్గెందుకురా? అసలు రైతులకు ఊకే కరెంటుతో ఏం పనిరా? 10 HP motor పెడితే అయిపోయా.
రే 10 HP motor పెడితే ఏమవుతుందో తెలుసారా మీకు? ఒకటేసారి భూమిలో నీళ్ళన్నీ ఎత్తిపోతుంది, బోరు ఎండిపోతుంది. ఓవర్లోడ్ అయ్యి ఒకటేసారి మోటార్ కాలుతుంది, స్టార్టర్ కాలుతుంది, ఆఖరికి ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే రైతులు రోడ్లో పడతారు.
అట్లుంటది మీ దొంగల పార్టీతో.
అరే ఆగవా, నీ 6 గ్యారంటీ లేకపోతే భూమి బద్దలైతాదివా. పొరపాటున మీరు వస్తే తెలంగాణ ఆగమాగం అవుతుంది, మళ్ళీ చీకటి రోజులు వస్తాయి.
అబ్బో, ఆ చీకటి రోజులు మళ్ళీ రావద్దే. అందుకే అభివృద్ధి కొనసాగాలంటే
మళ్ళా మరన్ననే గెలిపిద్దాం,
కేసీఆర్ ని సీఎం చేయాలి.
కారు గుర్తుకే ఓటెయ్యండి, మర్రి అన్నను అఖండ మెజార్టీతో గెలిపించండి. ఓటింగ్ మిషన్ లో మన మర్రి అన్న సీరియల్ నంబర్ 3ను గుర్తుంచుకోండి.
ఓ మర్రన్నా నీకే ఓటేస్తామే, మర్రన్నా నిన్నే గెలిపిస్తామే.